హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అయితే చాలామంది నన్ను క్వశ్చన్ చేశారు, లైవ్ ఎందుకు పెట్టట్లేదు, అంత బిజీ అయిపోతున్నారా అసలు ఏంటి అది ఇది అని చెప్పి. సో నేను ఈరోజు నా రొటీన్ని మీకుతో షేర్ చేసుకుంటూ లైవ్ ఎందుకు పెట్టట్లేదు అన్నది కంప్లీట్గా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయొద్దు ప్లీజ్. వీడియో చూస్తున్న వాళ్ళు కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్ చేసుకోండి, అలాగే చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎర్లీ మార్నింగ్ అన్నమాట. ఇదంతా చూడండి, ఇల్లు ఎలా ఉందో అంటే అలా ఉంది. టూ డేస్ నుంచి అస్సలు ఏమీ పని చేయట్లేదు అన్నమాట. ఇంట్లో అయితే వండుకుంటున్నాను, తింటున్నాను, కానీ మనసుకైతే ప్రశాంతత లేదు. సో అందుకని నేను సగం లైవ్ పెట్టట్లేదు. ఎందుకు పెట్టట్లేదు అనటానికి కారణం, అస్సలు కారణం ఏంటంటే ఫ్రెండ్స్, లైవ్కి ఎవరు రావట్లేదు. కానీ అస్సలు ఎవ్వరు వచ్చినా మన లైవ్లో సూపర్ చాట్లు, ట్యాంక్స్లో ఏమీ ఉండవు. లైవ్ వల్ల అంత యూజ్ సబ్స్క్రైబర్సే. బట్ ఆ సబ్స్క్రైబర్స్ ఏం చేస్తున్నారంటే లాంగ్ వీడియోస్ చూడట్లేదు అన్నమాట, షార్ట్ వీడియోస్ కూడా చూడట్లేదు. జస్ట్ లైవ్కి వచ్చి లైవ్లో నాతో మాట్లాడటం, వాళ్ళ ఒపీనియన్స్ షేర్ చేసుకోవటం, ఇంకా అలా చేస్తున్నారన్నమాట. అంతేగాని లైవ్కి వచ్చి ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. సో టైంపాస్ చేసేవాళ్ళు తప్ప అనిపించింది. సో అందుకని నేను లైవ్ పెట్టడం మానేశాను అనమాట. నా ఒపీనియన్ అయితే ఇది, అందరూ తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దు. ఎవరి ఇష్టంతో వాళ్ళు లైవ్కి వస్తారు, అందరూ అదే ఒపీనియన్తో వస్తారని చెప్పి నేను అనుకోను. కాకపోతే ఏంటంటే నాకు స్టార్టింగ్ నుంచి లైవ్ అంటే అంత ఇష్టం లేదు. బట్ లైవ్ చేస్తుంటే అందరూ మన ఫీ ఫ్యామిలీ అన్న ఫీలింగ్తోనే నేను చేశాను. ఎన్ని టెన్షన్స్ ఉన్నా లైవ్లో వాళ్ళు మాట్లాడే మాటలతో నాకు హ్యాపీనెస్ వచ్చేదన్నమాట. సో అందువల్ల నేను లైవ్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు ఎందుకు చేయట్లేదు అంటే మాత్రం అసలు లైవ్లో నేను టూ అవర్స్ కూర్చున్నానండి. టూ అవర్స్ కూర్చున్న టెన్ మెంబర్స్ కూడా లైవ్లో రావట్లేదు. సో మ్యాక్సిమం కారణం అయితే ఇదే. అయితే మార్నింగ్ నిన్న మొత్తం కూరగాయలు తీసుకొస్తే అలాగే పెట్టేశాను, కనీసం చూడని కూడా చూడలేదు. చూసారా ఎన్ని పాడైపోయినాయో. సో మార్నింగ్ లేచి ఇక రాత్రి షేర్వా చేశాను. రాత్రి కూడా చపాతీ షేర్వానే తిన్నాము నైట్ కూడా. ఇక మార్నింగ్ మొత్తం బొట్లో సర్దేసి మా సోనీ సోనుకి ఆకలి అవుతుంటే ఫుడ్ పెట్టేశాను. ఇల్లంతా క్లీన్ చేసేసాను. ఇంకా ఎంత హడావుడిగా క్లీన్ చేశానంటే చెప్పలేనప్ప, అంత డిస్టర్బ్గా అనిపించింది నాకు. ఏ వస్తువు అక్కడ ఉంటే ఆ హ్యాపీనెస్ అనేది వేరు. అక్కడి ఇక్కడ ఇక్కడి అక్కడ ఉంటే మాత్రం నాకు అస్సలు చిరాకుగా ఉండేది. చూసారా, ఒక పక్క నేను చేస్తానే ఉన్నాను, ఒక పక్క నవ్వుతున్నాడు నా కొడుకు. దుప్పటంతా చెరిపేసేసి మార్నింగ్ మార్నింగ్ వీళ్ళు మాత్రం రొటీనే బాల్తో ఆడుకోవటం. సో చపాతీ చేసేసాను మార్నింగ్ లంచ్కి అయితే. ఇక ఈవినింగ్ అన్నమాట. ఆఫ్టర్నూన్ నేను షూట్ చేయడానికి నాకు కుదరలేదు. సో కొంచెం పని ఉండి పిల్లలు స్కూల్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. సో బిజీ బిజీ అయిపోయింది అన్నమాట. ఆఫ్టర్నూన్ పప్పు చేశాను, దోసకాయ పప్పు, ఇంకా బీన్స్ ఫ్రై చేశాను. ఇక ఈవినింగ్ వచ్చేసి రైస్ కొంచెం ఉందన్నమాట పొద్దున్నే. అట్టు పిండి, దోశ పిండి నేను వారానికి సరిపడా వేసుకుంటాను. మన వీడియోస్ చూసే వాళ్ళైతే వాళ్ళకి అందరికీ తెలుసు. ఒక్కరోజు నేను చేసుకొని ఇలా పెట్టేసుకుంటాను. ఇవి త్రీ ఫోర్ డేస్ వరకు నాకు వచ్చేస్తాయి అన్నమాట. హ్యాపీగా ఉంటుంది. రోజు పిల్లలు ఒకే ఫుడ్ని తీసుకోరండి, మా ఇంట్లో అస్సలు తీసుకోరు, పిల్లల కన్నా మా వారు మరీను. సో చూసారు కదా మార్నింగ్ అయినా ఎంత క్లీన్గా ఉందో. రోజు ఇలాగే ఉండిద్దండి, నాకు అలా ఉంటేనే ఇష్టం అన్నమాట. పని ఎక్కువగా అనిపించదు. ఇక ఇల్లంతా క్లీన్గా ఉంటే హ్యాపీనెస్ ఉంటుంది కదా, సో అలా అన్నమాట. చూసారా అక్కడ అన్నీ సర్దినా ఇక్కడ అన్నీ ఉన్నాయి. టైం వచ్చేసి టెన్ నైన్ థర్టీ.
నైన్ థర్టీ అయిపోయింది.
ఈలోపు మేము తినేసి పక్కలేసేసి మళ్ళీ మొత్తం సర్దేటప్పటికి చూసారా ఇప్పుడు ఎలా ఉందో. నైట్ రోజు ఇలాగే పెట్టుకుంటానన్నమాట. మార్నింగ్ లేచి పిల్లలకి హడావుడి లేకుండా ఉండిద్ది, ఇంకా ప్రశాంతంగా అనిపించిద్ది అనమాట. అంట్లన్నీ సర్దేసుకున్నాను, ఇలా ఉండిద్దండి నైట్. నాకు బాగోపోతే అసలు ఏ పని చేయలేను. మ్యాక్సిమం మన లేడీస్ అందరం ఇంతే కదా. సో ఎందుకండి నేను లైవ్ పెట్టండి. సో మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈవినింగ్ ఇలా ఉండిద్ది మా రూమ్ అయితే. చూసారు కదా, మొత్తం కంప్లీట్ అయ్యేటప్పటికి టైం వచ్చేసి లెవెన్.